హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి చాక్లెట్ డ్రై ఫ్రూట్స్ బన్ అనమాట. బన్ అంటే బన్న లాంటిది అనమాట. ఎందుకంటే అందరి ఇళ్ళలో ఈస్ట్ అనేది ఉన్నది కదా. చాలా సింపుల్గా పిల్లలకు నచ్చేలాగా చాక్లెట్స్తో డ్రై ఫ్రూట్స్తో నేను చేసి చూపిస్తాను. మధ్యలో స్టఫ్ లాగా పెట్టి చూడండి ఎలా ఉన్నాయో. ఈ చాక్లెట్ ఇలా చూస్తే పిల్లలు వదులుతారా? అస్సలు వదలరు కదా. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం ఒక కప్పుతో ఈ కప్పుతో కప్పు పాలు తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఇలాంటిది లేదనుకో, మీ దగ్గర ఏ చిన్న కప్పు ఉంటే ఆ చిన్న కప్పుతో ఒక కప్పు పాలు తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల గడ్డ పెరుగు వేసుకోండి దీంట్లో. ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుదాం. ఇవన్నీ కలిపినాక ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఇది నానబెట్టి ఒక పది నిమిషాలు అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు మైదా తీసుకుందాం. ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకుందాం. ఈ రెండింటిని బాగా కలపాలి. దీంట్లో మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలన్నమాట, ముద్దలాగా. ఈ పిండి అనేది సరిపోలేదనుకో కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకొని మళ్ళీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకున్నాను అనమాట. నేను మళ్ళీ పెద్ద గిన్నెలోకి తీసుకొని మొత్తం కూడా ఇలా కలిపేసాను. ఇప్పుడు ఇలా కలిపినాక కొంచెం నూనె వేసుకుందాం. దీని మీద ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒకసారి మళ్ళీ నూనె అంతా కూడా దీనికి పట్టేలాగా కలుపుదాం. ఇప్పుడు ఈ నూనె వేసినాక ఒకసారి ఉండంతా కూడా మళ్ళీ ఇలా ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పిండిని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా. చిన్న బౌల్ తీసుకొని గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకోండి, ఒక చిన్న గ్లాసు. తర్వాత దీంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను బాదం, జీడిపప్పు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో పాటు చాక్లెట్ కొంచెం వేసుకోండి. నేను రెండు చిన్న చిన్న వేస్తున్నాను. అలానే ఒక టీ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకోండి. ఒక పది రూపాయల ప్యాకెట్ పాల పొడి వేసుకోండి. లేదా మీ ఇంట్లో ఉంటే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి, పెద్దది ఉంటే. దాంతోపాటు ఒక టీ స్పూన్ పంచదార వేసుకోండి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఒకసారి కలుపుదాం.
బాగా కలపండి, కొంచెం చిక్కగా అయ్యేదాకా. చిక్కగా కాలేదనుకో కొంచెం మళ్ళీ పాల పొడి వేసుకోండి. చూడండి, మనం ఇలా గట్టిగా కలిపామన్నమాట దీన్ని. మీరు ఇలా పాలు కొంచెం ఎక్కువ అయితే మీ దగ్గర పాల పిండి ఉంటుందో లేదో కూడా తెలియదు కదా. ఎక్కువ పాల పిండి లేనప్పుడు ముందు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని అన్నీ వేసుకున్నాక, నేనైతే ఏమేమి వేసానో అవన్నీ ముందు వేసుకున్నాక కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈ పిండి మనం ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకున్నాం కదా, ఇది దీని మీద వేసుకుందాం. ఈ పిండిని ఒకసారి కలుపుదాం బాగా. ఇలా రౌండ్గా అయ్యేలాగా ఒకసారి కలుపుకుందాం, లేదా మొత్తం ఒకసారి ఇలా కలపండి మళ్ళీ. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. మొత్తం ఇలా ఇలా చేయండి. ఈ పై పిండి అంతా ఇలా అడుక్కెళ్ళేలాగా చేయాలన్నమాట. ఇప్పుడు చేసినాక దీన్ని పొడవుగా చేసుకుందాం. ఇలా పాముకుంటూ కొంచెం పొడవుగా చేసుకుందాం. చూసారు కదా, ఇలా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఇలా కట్ చేసుకోండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఒక ముద్ద తీసుకున్నాం కదా, దీన్ని కొంచెం పలసగా ఇట్లా ఒత్తుకోండి. దీంట్లో ఇది వేసుకోవాలన్నమాట. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా వేసుకోండి. కొంచెం ఎక్కువ పెట్టుకోండి, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా మడవాలన్నమాట. రెండు జాయింట్ చేయండి ఇలా. చూడండి, మనం అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. ఇలా పొడవు తీసుకున్నాం కదా, వీటిని ఆయిల్ అనేది బాగా వేడవకుండా తక్కువ వేడైనప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని తక్కువ మంట మీద వేపుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకున్నాం వీటిని. వేసుకున్న వెంటనే కదపకండి, కొంచెం ఎడంగెడంగా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇవి ఉబ్బుతాయి. అందుకోసమని ఎడంగెడంగా రెండు మూడు పట్టేటట్టు చూసుకొని వేసుకోండి. మనకి ఒక పక్క బాగా ఎర్రగా కాలిపోయినాయి, తిరిగేసుకున్నాం. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేదాకా ఇలా వేపుకోవాలన్నమాట. తక్కువ మంట మీద వేపుకోండి, ఎక్కువ మంట అయితే అసలు పెట్టకండి. ఇప్పుడు ఇవి రెండు వైపులా బాగా వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎలా బాగున్నాయో, ఎంత బాగున్నాయో. ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చదు, తక్కువే పీలుస్తుంది. తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. మన రెసిపీ అయితే అయిపోయింది. ప్లేట్లో కూడా తీసుకున్నాం. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. మనం పిల్లలకి ఇలా చేసిస్తూ ఉంటే అసలు ఎందుకు వదిలిపెడతారండి తినటం. అంతేకాదు బయట ఫుడ్ అసలు ఎందుకు అడుగుతారు చెప్పండి. చాక్లెట్ డ్రై ఫ్రూట్స్ బన్ అనమాట ఇది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మీకు మైదా ఇష్టం లేదనుకో, నేను సగం గోధుమ పిండి సగం మైదా వేసాను కదా, మీరు అంతా కూడా మైదా తీసేసుకొని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతాయి అనమాట, చాలా రుచిగా కూడా ఉంటాయి. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పిల్లలకి ఇలా పెడుతూ ఉండండి. సెలవులు వస్తున్నాయి కదా, అది కాక ఎండలు కాక బయట ఫుడ్ ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఎంత తక్కువ తీసుకుంటే బయట ఫుడ్ అంత మంచిదనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఇలా చేసి పెట్టండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.